హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో teepikajalu ఇంకా karamkajalani చూపిస్తానండి. రెండు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కారం కాజాలను తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, ఒక అర స్పూను కారాన్ని వేసుకోవాలి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదాని కూడా వేసుకోవచ్చండి. ఒక అర స్పూను వాముని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు నూనెని వేసుకుని ఈ పిండి అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నూనెని వేడి చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్ నూనె వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వలన గుల్లగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. వాటర్ కూడా చల్లటి వాటరేనండి, వేడి చేసినవి కాదు. చూసి వేసుకోవాలి, ఎక్కువ వాటర్ అవసరం ఉండదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి అంతటిని ఒక నిమిషం పాటు వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత ఈ పిండిని ఒక 4 లేదంటే 5 ముద్దలుగా తయారు చేసుకుని మిగిలిన పిండిని మూత పెట్టేసుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకుని పొడి పిండి జల్లుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగా కాకుండా సమానంగా ఒత్తుకోవాలి. పలుచగా ఒత్తుకున్నట్లయితే అప్పడాల్లాగా ఉంటాయండి. ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా పొడవుగా ఇంకా అడ్డంగా కాజాలుగా కట్ చేసుకోవాలి. ఇవి ఈవెనింగ్ టీ టైమ్ స్నాక్ లాగా తినచ్చండి. పిల్లలకి స్నాక్ బాక్స్ లో కూడా స్కూల్కి పంపించవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకుని ఒక కంచంలోకి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అన్నింటినీ వేసుకోవాలి. ఇవి నూనెలో వేసిన తర్వాత విడిపోతాయండి, ఒకదానికొకటి అంటుకోకుండా చాలా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఒక 20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇప్పుడు తీపి కాజాలను తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు గోధుమ పిండిని వేసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తీపి కాజాలు కదండి, సాల్ట్ అనేది ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఆయిల్ అనేది వాటర్ అనేది చల్లటివేనండి, వేడివి కాదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి.
ఒకేసారి ఆయిల్ పెట్టుకుంటే teepikajalu, karamkajalu రెండింటిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దల్ని ఇందాక ఏ విధంగా అయితే కారం కాజాలకి రెడీ చేసుకున్నామో అదే విధంగా పొడిపిండి జల్లుకుంటూ ఒత్తుకోవాలి. మన ఛానల్లో ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ లాగా తినే స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వీటిని కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని కూడా చూసి మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఛానల్ని షేర్ చేయడం మర్చిపోకండి. వీటిని ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. లేదంటే చిన్న క్యాప్ మూత ఉంటుంది కదా, వాటితోటి కూడా చిన్న చిన్న బిస్కెట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. రెండవసారి ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఒకసారి స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ కొద్దిగా వేడి తగ్గిన తర్వాత మరొకసారి ఆన్ చేసుకుని ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే సమానంగా వేగుతాయండి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాకం తయారు చేయడం చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు గోధుమ పిండికి ఒక గ్లాసు బెల్లం తురుముని వేసుకుని పావు గ్లాసు వాటర్ వేసుకోవాలి. బెల్లంలో నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఈ బెల్లం అంతా కరిగి చేతికి ముదురు తీగ పాకం రావాలి. వాటర్లో వేసి చూస్తే పాకం అనేది కరిగిపోకుండా ఉండ కింద ఫామ్ అవ్వాలండి. అంతవరకు పాకాన్ని రానివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మంచి సువాసన కోసం యాలకుల పొడి వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకాన్ని ఫ్రై చేసి పెట్టుకున్న కాజాల మీదకి వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. పాకం కరెక్ట్గా వచ్చినట్లయితే ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవవు. చూసారు కదండి, రెండు రకాల స్నాక్ రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అసలు మర్చిపోకండి. ఇదే విధంగా మిగిలిన కాజాలను కూడా ఫ్రై చేసుకుని ఒకేసారి పాకం వేసుకుని కలుపుకోవాలండి. వేడి మీద అంటుకున్నట్లుగా ఉంటాయి, చల్లారితే విడిపోతాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.